ఇప్పుడు మీరు చూస్తున్నది అనంతపురం జిల్లాలోని లేపాక్షి నగరంలో ఉన్నటువంటి పెద్ద నంది విగ్రహం. ఇప్పుడు మీరు చూడబోతున్నది లేపాక్షి నగరంలోని వీరభద్రస్వామి టెంపుల్. ఈ దేవాలయము మూడు ప్రాకారాలతో విశాలముగా ఉన్నది. ఇప్పుడు ఆలయం లోపలికి వెళదాం రండి. ఆలయం లోపలికి వెళ్ళగానే ఎత్తైన ధ్వజస్తంభముతో బంగారు పూత కలిగినటువంటి ధ్వజస్తంభము కనిపిస్తుంది. ఎత్తైన కోట గోడలతోనూ చుట్టూ మండపాలతోనూ అందమైన శిల్పాల చెక్కబడి ఉన్నటువంటి విశాలమైన ప్రాంగణములో మీకు ఈ దేవాలయం కనిపిస్తుంది.
రామాయణంలో రాముడు సీత అరణ్యవాసం వచ్చినప్పుడు అరణ్యవాసములో సీతను రావణాసురుడు అపహరించి తీసుకుని వెళ్ళే సమయమున జటాయువు అను పక్షి రావణాసురునికి అడ్డుపడి వదలమని చెప్పితే ఆ రావణాసురుడు అది వినిపించుకోక తన రెక్కను కత్తితో నరికాడు. అప్పుడు అది ఆ పక్షి ఈ ప్రదేశంలో పడ్డది. ఈ ప్రదేశంలో పడ్డడం పడినది. తర్వాత రాముడు వచ్చేంత వరకు అతను బతుకుతూనే ఉన్న బతికే ఉన్నాడు. ఆ రాముడు వచ్చి లే పక్షి లే పక్షి అని అనడం వల్ల ఇది లేపాక్షి అయినది రా వాడుక భాషలో. ఈ ఆవరణములో పెద్ద బిల్వవృక్షము గలదు. ఆ బిల్వవృక్షమే మీకు ఇప్పుడు చూపిస్తున్నది. దీనిని దాటుతూ ముందుకు వెళితే ధ్వజస్తంభం వస్తుంది. ఇక్కడితో మొదటి ప్రాకారం పూర్తి అవుతుంది. ఈ మొదటి ప్రాకారం దాటి మరి యొక్క అడుగు లోపలికి వేస్తే రెండవ ప్రాకారం స్టార్ట్ అవుతుంది. ఆ రెండవ ప్రాకారంలో నుంచి వెళితే మూడవ ప్రాకారం వస్తుంది. మూడవ ప్రాకారంలో గర్భగుడి ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండవ ప్రాకారం నుంచి మూడవ ప్రాకారంలోకి వెళుతున్న దారి. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండవ ప్రాకారంలో ఉన్నటువంటి ఒక స్తంభము. ఇది భూమికి ఆనుకొనకుండా ఉంటుంది. కావాలంటే చూడండి, కింద భూమికి ఆనుకోకుండా ఉన్నటువంటి ఈ స్తంభం. ఈ స్తంభాన్ని ఒకవేళ కదిపినచో గుడి అంతయు నాశనమవుతుంది. ఇది తెలియక బ్రిటిష్ వారు ఒకసారి కదిపి చూడడం వల్ల ఈ స్తంభము కొంచెం ఏటవాలుగా ఉన్నది. ఇప్పుడు మూడవ ప్రాకారం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ గర్భగుడి ఉంది. గర్భగుడిలో ఇది అర్ధాంతరంగా ఆగినటువంటి సభామండపం. ఈ దేవాలయాన్ని కృష్ణదేవరాయల కాలంలో హరిహరరాయలు బుక్కరాయలు కట్టారు. ఇప్పుడు మీరు చేస్తున్న సర్ప విగ్రహము శిల్పులు భోజనానికి వెళితే అక్కడ భోజనం చేయడానికి ఆలస్యం అవుతున్నది అని వంటావిడ చెప్పితే ఆ సమయంలోనే ఈ విగ్రహాన్ని చెక్కారు. ఆ వంటావిడ వచ్చి అది విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయి దిష్టి పెట్టినది. తన దిష్టి వలనే దానికి చీలికలు కూడా వచ్చాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది సీతమ్మ పాదము. ఈ సీతమ్మ పాదంలో ఎప్పుడూ నీళ్లు వస్తుంటాయి.